స్థానిక పూలే సర్కిల్ వద్ద బీసీ మండల ఆశయ సాధన సమితి, బీసీ భవన సాధన సమితిలో ఆధ్వర్యంలో మండల్ డేని ఘనంగా నిర్వహించారు. మండల ఆశయ సాధన సమితి కన్వీనర్ కావేటి రమేష్ యాదవ్, బీసీ భవన సాధక సమితి బాల చెన్నయ్యలు మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఆరులో బీసీలను బలహీన వర్గాలుగా పేర్కొన్నది. వీరి అభ్యున్నతి కోసం ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వులతో ఒక కమిషన్ను నియమించి ఆ కమిషన్ ఇచ్చే సిఫారసుల మేరకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవచ్చు. అంబేద్కర్ మహిళలకు సమాన హక్కు కల్పించే హిందూ కోడ్ బిల్లు ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు, ఇతర చర్యలు తీసుకోవడం కోసం బీసీ కమిషన్ను నియమించడంలో ప్రభుత్వ అలసత్వానికి నిరసనగా న్యాయశాఖ మంత్రిత్వానికి రాజీనామా చేశాడు. పంతొమ్మిది వందల యాభైలో దేశవ్యాప్త బీసీల హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టి అంబేద్కర్ను సమావేశాలకు ఆహ్వానించారు. ఓబీసీల ఉద్యమం దేశమంతా విస్తరించే అవకాశం ఉందని గ్రహించిన నెహ్రూ ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం బీసీల స్థితిగతుల గురించి పరిశోధించి వారి పరిస్థితులను మెరుగుపరిచేందుకు సూచనలు ఇచ్చేందుకు పంతొమ్మిది వందల యాభై మూడు జనవరిలో కాకా కలేల్కర్ కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చిలో తన నివేదికను సమర్పించింది. రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది వెనుకబడిన కులాలుగా, ఎనిమిది వందల ముప్పై ఏడు అత్యంత వెనుకబడిన కులాలుగా గుర్తించి వారి సంక్షేమం కోసం తీసుకునవలసిన చర్యలను సూచించింది. అయినా దాన్ని అమలు పరచకుండా అటకెక్కించారు. కార్యక్రమంలో నరసింహులు, రమణయ్య, రామసుబ్బయ్య, ఎంబీకే సాగర్, కత్తి బ్రహ్మయ్య, రామయ్య, మల్లికార్జున, మధు తదితరులు పాల్గొన్నారు.
బీపీ మండల్ ఆశయ సమితి రాష్ట్ర కన్వీనర్. స్వాతంత్ర పూర్వం నుండి పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో కాకా కాల్కే కాకేల్కర్ కమిషన్ ఆధ్వర్యంలో బీసీ ఉద్యమం మొదలైంది. మరి అప్పటి నుండి ఆ రిజర్వేషన్ ప్రక్రియ క్రమంలో ఉద్యమం అనేది ఉధృతమైన క్రమంలో మరి దేశ ప్రధాని, మరి అదేవిధంగా రాష్ట్రపతి వీరందరి ఆధ్వర్యంలో రాజ్యాంగబద్ధమైనటువంటి బీపీ మండల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో వ్యాప్తంగా కూడాను వెనుకబడిన వర్గాల, సామాజిక వర్గాల అందరి యొక్క ఆర్థిక, సామాజిక వారి యొక్క వసతులను, వారి యొక్క అభివృద్ధిని, వారి యొక్క సాంఘిక పరిస్థితులను గమనించిన క్రమంలో రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ పదహైదులో నాలుగు, మరి అదేవిధంగా ఆర్టికల్ సిక్స్టీన్ బార్ ఫోర్ ఈ రెండు ఆర్టికల్ ప్రకారం కూడాను మొత్తం పదకొండు సూచికలతో కూడి నలభై అంశాలని మరి రాష్ట్రపతి వారికి వారి యొక్క కమిషన్ నివేదించడం జరిగింది. అయితే నివేదించిన నలభై అంశాల నుంచి కూడాను కేవలం ఒక్క అంశాన్ని మాత్రమే, అది కూడా పాక్షికంగా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి.
ఒక దేశవ్యాప్తంగా రాజ్యాంగబద్ధ కమిషన్ ఇచ్చిన నివేదికలోని బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం పూర్తి స్థాయిలో అధ్యయనం చేసినటువంటి ఈ అంశాలని మరి రాజ్యాంగబద్ధంగా సమీపిస్తే ఆ అంశాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వం కూడా అమలు చేయకపోవడం, మరి ఒక్క అంశాన్ని అమలు చేసినటువంటి విపి సింగ్ గారి ప్రభుత్వాన్ని కూడాను ఆ రోజు కూలదోసినటువంటి పరిస్థితి. అంటే దేశంలో ఉన్నటువంటి బీసీల యొక్క అభివృద్ధికి పాటుపడాలనే చిత్తశుద్ధి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వర్గాలకు, ఉన్నత వర్గాలకు, ఆధిపత్య వర్గాలకు లేదనేది మనం గమనించాల్సిన అంశం. ఎట్టి పరిస్థితుల్లో కూడాను రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతిక పరంగా వెనుకబడిన వర్గాలనేటివి అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం యొక్క అభివృద్ధి ప్రపంచ పటంలో ఉన్నత స్థాయికి చేరుతుందని మనం గమనించాలి. అదే క్రమంలో బీపీ మండల్ గారు ఇచ్చినటువంటి నలభై అంశాలను కూడా అమలు చేసే దిశలో వివిధ రాష్ట్రాల నుంచి కూడాను, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడాను ఉన్నతమైనటువంటి ఉద్యమానికి ముందుకు తీసుకెళ్తామని ఆంధ్రప్రదేశ్ లో గుంటూరులోను, అదేవిధంగా తిరుపతిలో కూడాను రెండు బీపీ మండల్ విగ్రహాలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కడప జిల్లాలో కూడా ఈ బద్వేలు నియోజకవర్గంలో బీపీ మండల్ ఆశయ సాధన సమితి, బీసీ ఉద్యోగులు, బీసీ సంఘాలు, నూట ముప్పై ఎనిమిది కులాల బీసీ కులాల ఆధ్వర్యంలో వీరందరి సంఘైక్యంతో ఐక్యంతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క మద్దతుతో విగ్రహాన్ని నిర్మించే దిశలో ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మండల్ బీపీ మండల్ గారు మన బీసీలకు ఓబీసీ రిజర్వేషన్లు చేసి అమలు జరిగినటువంటి రోజు బీపీ మండల్ గారు మరి ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలలో బీసీల యొక్క సామాజిక, విద్యా, ఉద్యోగ పరిస్థితులను అవగాహన చేసుకుని ఆయన పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. మరి ఆ రిపోర్టు ప్రకారము మనకు మరి తొంభై మూడు వరకు రిజర్వేషన్లు అమలు జరగకపోతే విపి సింగ్ గారి ప్రధానమంత్రి టైంలో మరి మనకు రెండు రిజర్వేషన్లు మాత్రమే అమలు జరిగినాయి. మరి ఆ మిగతా నలభై ఎనిమిది అంశాలలో రెండు పోను నలభై ఆరు అంశాలు అట్లే పెండింగ్ లో ఉన్నాయి. మరి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ నలభై ఆరు అంశాలను అమలు జరిపి ప్రజ బీసీ ప్రజలకు సంక్షేమానికి, ఆర్థిక ఆర్థికాభివృద్ధికి, విద్యా, ఉద్యోగ, రాజకీయాల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు లేవు. కాబట్టి మండల కమిషన్ రిపోర్టును పూర్తిగా స్థాయిలో అమలు జరిపి బీసీల సంక్షేమానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని సభాముఖంగా మనవి చేసుకుంటూ ఈ యొక్క నా పేరు గురుమూర్తి, మహాత్మా జ్యోతి.